మునుగోడు నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీలలో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారం, చేపట్టవలసిన అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికపై నల్గొండ, యాదాద్రి జిల్లాలకు చెందిన అధికారులు మరియు ముఖ్య నాయకులతో మునుగోడులోని అధికారిక క్యాంపు కార్యాలయంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. మునుగోడు నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీలలో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారం, చేపట్టవలసిన అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికపై నల్గొండ, యాదాద్రి జిల్లాలకు చెందిన అధికారులు మరియు ముఖ్య నాయకులతో మునుగోడులోని అధికారిక క్యాంపు కార్యాలయంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోయి మురుగు కాలువల నిర్వహణ సరిగ్గా ఉండకపోవడం వల్ల దోమలు ఎక్కువై ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని, పల్లెలు పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ కార్యదర్శులపైన ఉందన్నారు. ప్రతి పంచాయతీ కార్యదర్శి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు గ్రామాలలో విధులు నిర్వర్తించాలని అన్నారు. కార్యదర్శులు ఎదుర్కొంటున్న సమస్యలను సావధానంగా విన్న శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వంతో మాట్లాడతామని హామీ ఇచ్చారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలపై నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముఖ్య నాయకులు తమ అభిప్రాయాలు తెలిపారు. క్షేత్రస్థాయిలో పంచాయతీ కార్యదర్శులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అదేవిధంగా చెత్త సేకరణ, శానిటేషన్ విషయంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారని రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. గ్రామ పంచాయతీలో చేపట్టే అక్రమ నిర్మాణాలకు పంచాయతీ కార్యదర్శులు అడ్డగోలుగా అనుమతులు ఇవ్వొద్దని సూచన చేశారు. మునుగోడు నియోజకవర్గంలోని 7 గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దాలని, త్వరలోనే మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా స్వచ్ఛ మునుగోడు కార్యక్రమాన్ని తీసుకొని స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని ఈ సమీక్షలో నిర్ణయించారు. ఈ సమీక్షా సమావేశంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ముఖ్య నేతలు, యాదాద్రి, నల్గొండ జిల్లాల డిపిఓలు, డిఎల్పిఓ, ఎంపీడీఓలు, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
బయోమెట్రిక్ సిస్టమ్ కూడా తీసుకొస్తున్నాం సార్. ఇది ఇటువంటిది ఇట్లా జరుగుతుందనే ఎవరికి జవాబుదారం లేదనే దాని మీద బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టేసి ఖచ్చితంగా ఆ వ్యక్తి వస్తేనే ఆ గ్రామ పంచాయతీలో అటెండెన్స్ పడుతుంది. ఆ విధానాన్ని కూడా 7 గంటలు అంటే బయోమెట్రిక్ సిస్టమ్ పెడతాం సార్.
7 గంటలకు అయితే సాధ్యమవుతుంది.
ఎందుకంటే
7 గంటలకు ఎవరు చేస్తారండి? సిస్టమ్లు పెడితే లాభమే, అవి సక్సెస్ కావు. ఎంతమంది చేయబడతారు?
9 to 6.
8,000. రాత్రి మళ్ళా ఫోన్ వచ్చేది, క్యాన్సల్, మంత్రి గారు వస్తారు, మీరు క్యాన్సల్ చేసిన ఇనాగ్రేషన్ అంటారు. అటువంటి పరిస్థితి ఉండేది గత నా ఎక్స్పీరియన్స్. కానీ చాలా దుర్మార్గం, అది మంచి పద్ధతి కాదు. అధికారంలో ఏ ప్రభుత్వం ఉన్నా శాసనసభ్యునిగా అధికారుల కోఆర్డినేషన్ తోటే ఏదైనా డెవలప్మెంట్ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం
రోడ్డు మీద చెత్త మొత్తం మల్టీపర్పస్ మొత్తం లేపించి అది చేస్తే మాత్రం మనకు చెత్త పడదు. రోజు ట్రాక్టర్ నేను రోజు ఇళ్ళ.
చెత్త మనకు కనబడేది కూడా ఇప్పుడు మీరు పోయినా మేము పోయినా ఎవడో కనబడదు. అదే వీళ్ళు ఎప్పుడో ఒకసారి 10 రోజులకో 12 రోజులకో వీళ్ళకు ఉన్న ఆ గ్రామ పంచాయతీకి ఉన్న సామర్థ్యాన్ని బట్టి ఇవాళ ఒక రాను క్లీన్ చేస్తే ఈ బజార్ మళ్ళీ క్లీన్ చేస్తాను, మళ్ళీ 10 రోజులు 12 రోజులు పడుతుంది. ఆదివారం రోజు తిరుగుతుంది. రోజు ట్రాక్టర్లో ఇళ్ళ చెత్త వస్తుంది కానీ బజార్లో చెత్త రాదు.
అదే మన
ప్లస్ ఏంటంటే చాలా మంది ఇప్పుడు వాళ్ళందరూ గ్రామ పంచాయతీల సిబ్బంది కూడా వాళ్ళ టైం అయితే ఉంటే ఆ లెక్క ప్రకారం వస్తుంది, ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకి వస్తలేదు. అది గ్రామ పంచాయతీ ఇస్తుంది. ప్లస్ ఇంకో కొన్ని చోట్ల ఇప్పుడు మల్కాపురం కానీ తుప్రాన్పేట కానీ మన దగ్గర కొన్ని విలేజ్ జీతాలు.